నిన్న సాయంత్రం, నిన్న నైట్ 9:30కి మా నానమ్మ గాదె తెరేసమ్మ, Gade Innaiah గారి అమ్మగారు కాలం చేయడం జరిగింది. దాని విషయం మీద ఈరోజు ఎమర్జెన్సీ పెరోల్ వేశాము. ఇక్కడ నాంపల్లి సెషన్స్ కోర్టులో వేస్తే as per jail rules 48 hours parole grant చేయడం జరిగింది. విత్ కొన్ని కొన్ని కండిషన్స్ తోటి, మీడియాతో మాట్లాడకూడదు, ఎలాంటి స్లోగన్స్ ఇవ్వకూడదు, లేకపోతే ఎక్కువ మందిని కలవకూడదు, ఇలాంటి కొన్ని కండిషన్స్ తోటి పెరోల్ ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఆ కార్యక్రమం ఏదైతే నాన్నగారి చేతుల మీద జరగాలని అందరూ ఆశిస్తున్నారో దాని ప్రకారంగా ఆయన చేతుల మీద జరిగేటట్టు కోర్టు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దానికోసమే మేము మార్నింగ్ 11:30 గ్రాంట్ చేశారు పెరోల్. ఇప్పుడు వరకు వెయిట్ చేసి ఆర్డర్ తీసుకొని ఇప్పుడు ఆయనని జైలు నుంచి పెరోల్ మీద సాగరం, మా ఎక్కడైతే స్వగ్రామం ఉందో సాగరంకి తీసుకెళ్తున్నాము. అక్కడే మా నానమ్మ గారి లాస్ట్ రైట్స్ అనేవి జరుగుతాయి.
వాళ్ళు 5 డేస్ రిమాండ్ కావాలని చెప్పేసి కూడా కోరినట్టు తెలుసా?
ఆ ఆర్డర్స్ ఇంకా డిసైడ్ కాలేదండి, అవి ఇంకా రాలేదు. ఆర్డర్స్ ఏమి ఇంకా రాలేదు ప్రస్తుతానికి. ఇప్పుడు ఇది ఎమర్జెన్సీ సిచ్యువేషన్, మదర్ చనిపోయారు కాబట్టి ఫస్ట్ కోర్టు దీన్నే క్రైటీరియాగా తీసుకున్నారు. ఫస్ట్ ఈ ఆర్డర్స్ పాస్ చేశారు. తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి, మళ్ళీ ఎప్పుడు ఇదంతా అనేది ఇప్పటి వరకు అయితే మాకేం తెలీదు, అవేమి ఇవ్వలేదు. మేము కూడా కోర్టు దీనికి స్పందించి వెంటనే బెయిల్ ఇచ్చినందుకు మేము కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎన్ని గంటలు బెయిల్?
ఏంటండి?
48 గంటలు ఇచ్చారు.
48 గంటలు ఇచ్చారండి bail. According to jail rules under trial ప్రిజనర్కి parole 48 hours ఇస్తారు, దాని ప్రకారమే ఇచ్చారు.
అంటే జర్నీ కూడా కౌంటా?
అంటే జైలు నుంచి అయినా బయటికి వచ్చిన టైం నుంచి కౌంట్ అవుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే మేము ఆర్డర్ కాపీ అక్కడ సబ్మిట్ చేస్తామో ఆ జైలు నుంచి అయినా బయటికి వచ్చిన టైం నుంచి కౌంట్ అవుతుందని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
అంత్యక్రియలు రేపు జరిగితే ఎక్కడ?
రేపు జరుగుతాయండి. మా స్వగ్రామమైన సాగరంలోనే, జఫర్గఢ్ మండల్ సాగరంలోనే జరుగుతాయి. రేపు మధ్యాహ్నం 12 గంటలు, 1 గంటల ఆ టైంకి జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోతుంది కాబట్టి రేపు మధ్యాహ్నం 12 గంటలకి అలా అంత్యక్రియలు జరుగుతాయి.
అంటే కార్యక్రమంలో మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడుకోవచ్చు కదా, ఈయన ఒక్కడు మాత్రమే మీడియాతో మాట్లాడడానికి లేదు, అంతేనా?
అంతేనండి. మీడియాతో
మిగతా ప్రజా సంఘాల వాళ్ళు మాట్లాడుకోవడానికి ఏమైనా రూల్స్ ఉన్నాయా?
ప్రజా సంఘాల వాళ్ళు అంటే దీనికి సంబంధించి, ఈ కేసుకి సంబంధించి కానీ లేకపోతే దీనికి రిలేటెడ్ ఇష్యూస్ మీద మాట్లాడకూడదని మేము కూడా తెలియజేస్తున్నాము. అది ఎవరికి కూడా ఫ్యామిలీ మెంబర్స్ని డిస్టర్బ్ చేస్తుంది, అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ని డిస్టర్బ్ చేస్తుంది కాబట్టి అలాంటి సిచ్యువేషన్ రాకూడదని మేము కూడా కోరుతున్నాము.
ఓకే.